హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈరోజు మనం థర్డ్ డోస్గా ఈ రాన్ఫిన్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము. బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది మనకి ఏంటంటే రాన్ఫిన్ అన్నమాట. ఇందులో పైరిఫాక్సిఫెన్ ఎయిట్ పర్సెంట్, ఆ తర్వాత డినోటోఫిరాన్ ఫైవ్ పర్సెంట్, ప్లస్ ఏమంటే డైఫ్ డైఫెన్థురాన్ ఎయిటీన్ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. ఇది అన్ని రకాల త్రిప్స్, మైట్స్, దోమ, ఆ తర్వాత ఏంటంటే చిన్న చిన్న పురుగులు కూడా ఉంటే కూడా పోతాయి అన్నమాట దీంతో. కాబట్టి చాలా బాగుంటుంది. నేనైతే థర్డ్ స్ప్రేలు అయితే ఇదైతే తీసుకుంటా ఉన్నా. ఆ తర్వాత దీంతో వచ్చేసి మనకి ఏంటంటే ఈ ఫార్ములా ఫోర్ అయితే తీసుకుంటా ఉన్నా గ్రోమోర్ వాళ్ళది. సో ఆ తర్వాత ఒక స్టిక్కర్ అనమాట. సో ఇట్లా ఇదైతే స్ప్రే అయితే చేస్తూ ఉన్నా. ప్రస్తుతం మన కండిషన్ చూపిస్తా చూడండి. మన మిరప తోట చూడండి, కొద్ది వరకు ఏంటంటే ముడత అయితే ఉందన్నమాట. చూడండి, ప్రస్తుతం ఇట్లా మంచిగా బ్రాంచెస్ అయితే ఉన్నాయి. దీనికి మనము మొదటి దఫాలో మొదటి స్ప్రేలో అయితే దీనికి బీమా కొట్టడం జరిగింది. దాంతో మంచిగా గ్రోత్ రావడం జరిగింది. సో కొద్దిగా లేట్ అయింది అనమాట స్ప్రే తీసుకోక ఒక పది పన్నెండు రోజుల. సో కొద్దిగా ముడత వచ్చింది. సో చాలా ఎక్సలెంట్ అయితే ఉందన్నమాట, మీరు చూసుకోవచ్చు. ఇది పెట్టి వచ్చేసి మనకి ఏంటంటే ఒక నెల రోజుల లోపు అన్నమాట ఇది. సో కొద్దిగా వర్షాలతోని హెవీగా వర్షాలు ఉండే పెట్టడం కూడా లేట్ అయింది. ఆ తర్వాత గ్రోత్ కూడా కొద్దిగా స్లో ఉండే. బీమా కొడితే మనకు మంచి గ్రోత్ అయితే రావడం అయితే జరిగింది. రీసెంట్గా మనము మొదటి అడుగు దఫాలో పది ఇరవై ఆరు ఇరవై ఆరు చూడండి ఇక్కడ పది ఇరవై ఆరు ఇరవై ఆరు, ఆ తర్వాత ఏంటంటే యూరియా వేయడం జరిగింది దీనికి. సో చాలా ఎక్సలెంట్ గ్రోత్ అయితే ప్రస్తుతం అవుతుంది. ముడత రాన్ఫిన్తోని ఇట్లా కొద్దిగా ముడుతుంటే ఖచ్చితంగా ముడత అనేది క్లియర్ అయితే అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో నేనైతే మూడో స్ప్రేలు అయితే ఇదైతే తీసుకుంటా ఉన్నా. సో మీరేం తీసుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.